Telugu సినీ పరిశ్రమపై చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్న వేళ మంత్రి konda surekha స్పందించారు. హీరోయిన్ samanthaపై చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నట్లు ప్రకటించారు. తన వ్యాఖ్యలతో samantha వారి అభిమానులు మనస్తాపానికి గురైతే వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నానని అన్నారు. మహిళలను చిన్నచూపు చూసే నాయకుడి ధోరణి ప్రశ్నించడమే ఉద్దేశమని ఆమె చెప్పారు. స్వయం శక్తితో samantha ఎదిగిన తీరు తనకు ఎంతో ఆదర్శమని మంత్రి konda surekha ఎక్స్ వేదికగా తెలిపారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTRను విమర్శించే క్రమంలో మంత్రి konda surekha టాలీవుడ్ను రాజకీయాల్లోకి లాగారు. ముఖ్యంగా samantha, నాగచైతన్య, నాగార్జున పేర్లను ప్రస్తావించడం చర్చనీయాంశమైంది. ktr తీరుతో సినీ పరిశ్రమలో కొంతమంది ఇబ్బంది పడ్డారని అన్నారు. కొందరు హీరోయిన్లు త్వరగా పెళ్లి చేసుకుని సినిమా ఫీల్డ్ నుంచి తప్పుకోవడానికి కారణం కూడా ktr అని ఆరోపించారు. నాగార్జున కుటుంబంతో చోటు చేసుకున్న పరిస్థితులకు కూడా ktr కారణమని ప్రస్తావించారు. నాగార్జున కుటుంబానికి సంబంధించి వ్యక్తిగత విషయాలను బహిరంగంగా మాట్లాడటంతో అవి కాస్త వైరల్ అయ్యాయి. ఆమె వ్యాఖ్యలపై రాజకీయ నేతలు, సినీ పరిశ్రమలో నటీనటులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
తెలుగు సినీ పరిశ్రమపై చేస్తున్న వ్యాఖ్యలు దుమారం రేపుతున్న వేళ మంత్రి konda surekha స్పందించారు. హీరోయిన్ samanthaపై చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నట్లు ప్రకటించారు. తన వ్యాఖ్యలతో samantha వారి అభిమానులు మనస్తాపానికి గురైతే వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటున్నానని అన్నారు. మహిళలను చిన్నచూపు చూసే నాయకుడి ధోరణిని ప్రశ్నించడమే ఉద్దేశమని ఆమె చెప్పారు. స్వయం శక్తితో samantha ఎదిగిన తీరు తనకు ఆదర్శమని మంత్రి konda surekha ఎక్స్ వేదికగా తెలిపారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ విశాల్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. చెప్పండి విశాల్.
మాజీ మంత్రి ktr ను విమర్శించడంలో భాగంగా నిన్న మంత్రి konda surekha హీరోయిన్ samantha మీద కొన్ని అసభ్యకరమైన వ్యాఖ్యలు చేశారు. దీంతో అటు ఫిలిం ఇండస్ట్రీ నుంచి పెద్ద ఎత్తున అటు రాష్ట్ర ప్రభుత్వం మీద, అదేవిధంగా మంత్రి konda surekha మీద కొన్ని అంటే అక్కడి నుంచి పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. అంటే గౌరవప్రదంగా సమాజంలో బతుకుతున్న ఒక వ్యక్తిని ఇలా అసభ్యకర వ్యాఖ్యలు చేయడం, అదేవిధంగా ఆ వ్యక్తి పర్సనల్ ఇష్యూలని రాజకీయాలకి వాడుకోవడం ఏంటంటూ కూడా అటు జూనియర్ ఎన్టీఆర్, హీరో నాని, ప్రకాష్ రాజ్, నటి హేమ, నటి అమల, నాగ చైతన్య, నాగార్జున ఇలా అందరూ ఫిలిం ఇండస్ట్రీ నుంచి కొంతమంది ప్రొడ్యూసర్లు కూడా ఈ మంత్రి konda surekha చేసిన వ్యాఖ్యల మీద వాళ్ళు విమర్శలు చేశారు. ముఖ్యంగా మంత్రి konda surekha హీరోయిన్ samantha మీద చేసిన వ్యాఖ్యలతో ఒక్కసారిగా ఫిలిం ఇండస్ట్రీలో కూడా అంటే ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళని చిన్న చూపు చూడడం ఇవన్నీ కూడా కరెక్ట్ కాదంటూ కూడా అటు ఫిలిం ఇండస్ట్రీ నుంచి పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. దీంతో ఈ రోజు ఉదయం మంత్రి konda surekha samantha పైన చేసిన వ్యాఖ్యలకు సంబంధించి తను చేసిన వ్యాఖ్యల వల్ల samantha వారి అభిమానులు ఎవరైనా మనస్తాపానికి గురైతే నా వ్యాఖ్యలు వెనక్కి తీసుకుంటున్నానని, అదేవిధంగా samantha స్వయం శక్తితో ఎదిగిన తీరు కూడా తనకెంతో ఆదర్శం అంటూ కూడా మంత్రి konda surekha సామాజిక మాధ్యమం ద్వారా Samantha కు ట్వీట్ చేశారు. ఇక ప్రస్తుతానికైతే కొద్ది రోజుల నుంచి అటు మాజీ మంత్రి ktr, ప్రభుత్వ మంత్రి konda surekha మధ్య కొంత మాటల యుద్ధం కొనసాగుతుంది. ఇక ఈ క్రమంలోనే మంత్రి konda surekha samantha ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేయడం అవి కొంత దుమారంగానే. ప్రస్తుతానికైతే ఈ ఫిలిం ఇండస్ట్రీ నుంచి అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి కొంత వివాదం నిన్నటి నుంచి నడుస్తోంది. ఆ వివాదానికి మంత్రి konda surekha తన ట్వీట్ తోటి ఒక చెక్ పెట్టిందని మనం భావించవచ్చు. అయితే ఫిలిం ఇండస్ట్రీ నుంచి కూడా చాలా మంది గతంలో కూడా ఫిలిం ఇండస్ట్రీ మీద ఎన్నో ఆరోపణలు అన్నీ చేస్తున్నారు. అంటే పర్సనల్ లైఫ్, వారి వ్యక్తిగత విషయాలను రాజకీయాల కోసం వాడుకోవడం, అదేవిధంగా సమాజంలో మంత్రుల్లాగా, అంటే ఇప్పుడు మంత్రి konda surekha ఎట్లయితే గౌరవంగా బతుకుతున్నారో samantha హీరోయిన్ కూడా అంతే గౌరవంగా సమాజంలో బతుకుతున్నారు. అట్లాంటి వారి వ్యక్తిగత విషయాలను, అదేవిధంగా వారి మీద అసభ్యకర వ్యాఖ్యలు ఇలాంటివన్నీ కూడా కరెక్ట్ కాదు, ఆపేక్షణీయం అంటూ కూడా
Right,
విమర్శలు వచ్చాయి. దీంతో మంత్రి konda surekha ఆ వివాదానికి చెక్ పెట్టారని మనం చెప్పుకోవచ్చు. అమిత.
thank you Vishal.